గొప్పగా మాట్లాడాడు బాబు. అంటే నా కాళ్ళు నేను మొక్కుకొని నేను గొప్ప అనుకునే పరిస్థితి. ఏదో వాయిస్ పెద్దగా చేసి మాట్లాడి ఏదో గొప్పగా మాట్లాడతానని చెప్పేసి మీనాక్షి నాయుడు బాగా బిల్డప్ ఇచ్చినాడు. సంతోషం. ఎందుకంటే ఓ సీనియర్ కాబట్టి 14 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఏం చేయకపోయినా కూడా మళ్ళా ఈరోజు ప్రెస్ మీట్లో వచ్చి మాట్లాడాడు. అంటే 4.5 ఏళ్ళు ఆయన ఏమీ మాట్లాడలేకపోయినాడు. 4.5 ఏళ్ళు నేను ఏం మాట్లాడలేకపోయినాను, ఈ రోజు నుంచి నా ప్రతాపం చూపిస్తాను. మళ్ళీ ఏం ప్రతాపం చూపిస్తాడు మరి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాదు, ఎమ్మెల్యే. ఆయన కూడా సాటి ఎమ్మెల్యేని ఏమి తెలియకోకుండా స్క్రిప్ట్ చదివి మాట్లాడితే మాకే విధంగా ఉంటుంది? ఒక అధికార పార్టీ ఎమ్మెల్యేగా నాకు ఏ విధంగా ఉంటుంది? అంటే వాళ్ళు ఏమన్నా మేము ఏం మాట్లాడరు. మీ నాయకుడే నీకు 2004లో సీటీలే అవినీతి పరుడని మీ నాయకుడే. మీ నాయకుడు సీటీకి పోయినప్పుడు ఏం చేస్తే ఆఫీస్ కాలుస్తుంది, గవర్నమెంట్ జీప్ కాలుస్తుంది, ఫోటో పెట్టి చెప్పులతో కొట్టిస్తుంది మీ నాయకుడిని. ఎందుకంటే మర్చిపోయి ఉంటారులే, పబ్లిక్ మర్చిపోయి ఉంటుంది, ఇవేమీ తెలియదులే వాళ్ళకి అని ఆలోచన చేస్తామని నాకు తెలియదు. నీకు సీటీకి పోతేనే అన్ని రకాలుగా నువ్వు చేసినోడు ఏమి లేకోకుండా, ప్రూఫ్ లేకోకుండా ఒక ఎమ్మెల్యేని, అధికార పార్టీ ఎమ్మెల్యేని మాట్లాడితే మేమెందుకు ఊరుకుండాలి? మీ నాయకుడినే నువ్వు ఏం చేసావు అందరికి తెలిసి చెప్తున్నా, పబ్లిక్ చెప్తున్నాను. అవినీతి పరుడనే నిన్ను ముద్ర వేసి సీటీ పరిస్థితి నీకు తెలుసా? అది మా మీద అవినీతి పనులను మాట్లాడతావు నువ్వు. మార్కెట్లో ఉన్న వ్యాపారస్తుల్ని అందరూ కూడా ఏ విధంగా చేశాడో అందరికి తెలుసు. ఎంతమంది నాశనం అయిపోయినారో మీ కుటుంబాన్ని నుంచి అనేది అందరికి తెలుసు. మా కుటుంబాన్ని నుంచి ఎవరేం నాశనం కాలే, ఒక్కడిని పిలుచుకోరా, ఒక్కడు వచ్చి రెడ్డి ఇట్లా జరిగింది అని చెప్పమని నాకు. మీ మాదిరిగా మీ వ్యాపారాలు చేసి అందరిని ఇబ్బంది పెట్టి డబ్బు ఇప్పటి వరకు కట్టుకోకుండా నీ దగ్గరికి వచ్చినా కూడా సార్ ఇట్లా రావాలా మాకు, మా అప్పులు ఇవ్వాలా, మీరైనా ఏదన్నా మాకు సాయం చేయండి అని చెప్పేసి నన్ను అడిగి ఇచ్చినావని మాట్లాడిన మాటలు ఉన్నాయి, నీకు తెలుసు అది. ఇంకా మీ బ్రదర్స్ ఏం చేశారో మీకు తెలుసు, మేము చెప్పే పని ఏం లే.
దీనికి సమాధానమే ఇవ్వలేదు ఎమ్మెల్యే. ఎందుకు ఇవ్వాలా సమాధానం? నువ్వు ఇచ్చినావు చూడు, ఇప్పుడు నీకు సమాధానం ఇస్తాను. నా తోటివాడు నువ్వు కాబట్టి నేను నా సమాధానం నీకు ఇస్తానయ్యా. ఎవరు చెప్పు. నా వెనకున్న వాళ్ళు నన్ను ఒక్కడు కూడా వదిలిపెట్టిపోయే పరిస్థితి లేదు, గుర్తుపెట్టుకో నువ్వు బాగా. కోరు పదవులు కావాలని చెప్పేసి, ఎమ్మెల్యే సీట్లు కావాలని చెప్పేసి పోతారేమో కానీ నా ఒక్క ఎన్నుకున్నాడు ఒక్కరు కూడా వెనకడుగు తెలిసే పరిస్థితి లేదు. ఇంకా సీట్ వస్తాయని చెప్పేసి ఆశతో మాట్లాడతారు. ఒక ఎమ్మెల్యేనే టార్గెట్ చేసుకుని మాట్లాడితే ఇంకా మార్కులు పడతాయని చెప్పేసి ఉద్దేశంతో మీరు మాట్లాడే మాటలు ప్రజలకు తెలుస్తా ఉంది. ఏదో 2009లో నన్ను ఓడించినా అనుకుంటా ఉన్నావు, నువ్వు నన్ను ఓడించినా 2009లో పెద్ద మెజార్టీతో నన్ను ఓడించింది ఏం లేదు. నా పొరపాట్ల వల్ల నేను ఓడిపోయినాను అంతే. ఆ రోజుల్లో నా పొరపాట్లు కాబట్టి మైనార్టీలంతా కూడా మా ఓట్లన్నీ అక్కడ చేశారు కాబట్టి కొద్దిగా తేడాతోనే పోలేదు, నేను ఓడిపోలేదు, అది అన్యాయం జరిగింది. అక్కడ రీకౌంటింగ్ పెట్టింటే ఆ రోజుల్లో పరిస్థితి ఏమని తెలుస్తూ ఉండే. రీకౌంటింగ్ పెట్టకనే నేను పొరపాటు చేసినా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎలిగే పాండు సీట్ ఇచ్చినప్పుడు ఏం చేసినావు? ఓడించినావు. కృష్ణమ్మకి ఇచ్చినప్పుడు ఏం చేసినావు? నీకు సీట్ రాలేదని అరాచకాలు చేసినాడు. మళ్ళీ ఈ విధంగా మీ నాయకుడి మీద అభిమానం ఉంటే ఎందుకు ఇట్లా జరుగుతా ఉంటే నీకు సీట్ ఎవరు ఇచ్చినారు? రామారావు ఇచ్చినాడు. నువ్వు చేసిందేమి? రామారావుని ఆ రోజు గద్దె దించడానికి చెప్పులతో విసరించిన పరిస్థితి మీ పార్టీలో మీ చరిత్ర ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతాను. అంటే ఇలాంటి చంద్రబాబు నాయుడు రామారావు ఇబ్బంది చెప్తా ఉన్నారు. మేమంతా కూడా ఆ రోజుల్లో మేము ఎప్పుడు కూడా ఆ రోజుల్లో రామారావు పార్టీగా మేము నిలబడ్డాం. ఆ రోజుల్లో రామారావు అంటే అభిమానంతో ఉన్నాం. వానర సైన్యం ఉందంటావు, నాతో రాముడే ఉన్నాడు, నాతో రాముడే ఉన్నాడు. రాముడు సీతారాముడు ఉన్నాక నన్నేం చేస్తారు అంటే నీవు ఎంతసేపు ఉన్నా నీవు నా దండు ఉందంటున్నావు కానీ అంటే వాళ్ళే కొట్లాడాలా, వాళ్ళే విమర్శలు చేయాలా, వాళ్ళే అన్నిటికీ పోటీ చేయాలా? అంటే నీవు మాత్రం చల్ల ఫ్యామిలీతో ఉండాలా, నీ ఫ్యామిలీ బాగుండాలా, వాళ్ళంతా వెనకుండే దండంతా అన్నిట్లో ఇన్వాల్వ్మెంట్ అయిపోయి కేసులు ఎదుర్కొని ఆ నాశనం అయిపోవాలి కుటుంబం. అంటే ఎందుకంటే ఇది ఒకసారి చూడాలనుకున్నా నీ దగ్గర భగవంతుడు ఉన్నాడు, ప్రజలు ఉన్నారు నా పక్క, నీ పక్క ఉన్నాడో లేదో తెలిసిపోతుంది రేపు. ఏదో హెచ్చరించినట్లు మాట్లాడితే యువతులు ఎవరు అంటే ఏమనుకుంటున్నావు నన్ను? ఏమనుకుంటున్నావు నన్ను? నీ ఇంట్లో పని చేసేవాడు కూడా డ్రైవర్ అనుకుంటున్నావా నన్ను ఏమన్నా?
నీకంటే అన్ని చూసినా నాయుడు గారు, ఇవన్నీ మాట్లాడొద్దండి. ఏదో ఎంత బాధ అవుతుందంటే ఇంట్లో ఆడవాళ్ళు కూడా బయటకి వెళ్ళారు వీళ్ళంటే ఇంత దిగజారుతనం చేశారు పార్టీ నాయకులు మన చంద్రబాబు నాయుడు కూడా. అంటే మేమంటే భువనేశ్వరి గారిని మేమంటే ఏదైనా పద్ధతే ఇది. రిజిస్టర్ ఆఫీస్ ఎవరికి ఇచ్చామంట, భూ కబ్జాలు చేసామంట, మటగా డబ్బులు తిన్నామంట, మళ్ళా క్రికెట్ బెట్టింగ్ డబ్బులు తిన్నామంట. ఒక్కడు అలవాట్లు మీకు ఉండొచ్చేం కానీ మాకు అలవాట్లు లేవు అవి. నువ్వేం చేస్తావా? వ్యాపారాలు చేసి డబ్బు అప్పు పడిన తర్వాత ఓ నంద్యాల ముస్లిం వచ్చినాడు ఆదోని. ఎంత 6 లక్షలు 7 లక్షలు ఆయన రావాల. ఆయన వచ్చి నీ ఫ్యాక్టరీకి వస్తే శవమై బయట పడిపోయినాడు. నీ ఫ్యాక్టరీలోకి వస్తే శవమై బయటకు వచ్చినా అంటే ఇంతకింత దారుణం ఉందే. ఆ రోజు నీ అధికారం ఉంది, నీ ఇష్టానుసారంగా ఆట ఆడినావు. అధికారం అడ్డు పెట్టుకునేది నువ్వా నేనా? ఇది ఆదోని ప్రజలందరికీ తెలుసు, నంద్యాల ప్రజలకు కూడా తెలుసు. అంటే వాళ్ళు ఎవరు నా దగ్గర రాలే ఆ రోజు. వాళ్ళు ఎవరు రోజు పెద్దలు అక్కడ ఇక్కడ సర్వ్ చేసుకొని నువ్వు ఏదో సర్వ్ చేసుకునే దానికే నువ్వేదో మిగిలిపోయినావు ఆ రోజు. ఇన్ని అరాచకాలు చేసేది మీరు, మమ్మల్ని అంటారు మీరు. ప్రశాంతమైన ఆదోని ప్రశాంతంగా ఉండేది చేయాలా? ప్రశాంతమైన వాతావరణం ఎప్పటికీ ఆదోనికి మనం అందించే బాధ్యత నాకుంది, నీకు లేకపోవచ్చు, నాకుంది. ఏదో ఓపెన్ చేస్తాడు నా గురించి, ఓపెన్ చెయ్యి, ఏదున్నా రెడీగా ఉన్నానయ్యా. నేనేం నీ ఓపెన్ చేస్తాను ఇట్లాంటివన్నీ. లోకేష్ చెప్తా ఎర్ర బుక్ ఉంది, ఎర్ర బుక్ ఉంది. ఏం చేస్తా ఎర్ర బుక్ తీసుకొని సిగ్నల్ ఇస్తావా ఏమన్నా? ఆడ ఎర్ర బుక్ అంటే ఇక్కడ బుక్ ఓపెన్ చేస్తాడు. బుక్ చేయవయ్యా, ఇప్పుడే చేయి. ఎలక్షన్ నీకు అనుకూలంగా ఉంటుంది. నా బుక్ ఓపెన్ చేస్తే నీకు అనుకూలంగా ఉంటుంది, మంచిదే కదా. నాకు కూడా తెలుస్తుంది, నువ్వు ఏమని చెప్తావు నాకు కూడా తెలుస్తుంది, అది ప్రజలు తెలుసుకుంటారు. రేపు నీకే ఓట్లు వేస్తారు. అదే జల్దీ బుక్ ఓపెన్ చేసి ఊరికే బుక్ ఉంది బుక్ ఉంది, రేపు అధికారం వస్తే ఆ బుక్ ఓపెన్ ఇప్పుడే చేయవయ్యా. అధికారం వచ్చే ముందు ఇప్పుడే చేసేది అయిపోయా. ఒకడేమో నా భూమి తీసుకొని పంచుతాడంట అందరికి.